తెలంగాణలో నేడు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ను జారీ చేసింది. సిద్దిపేట, జనగాం, యాదాద్రి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, గద్వాల జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని పేర్కొంది. పిడుగులు పడే అవకాశం ఉందని రైతులు పచ్చని చెట్ల కింద, విద్యుత్ స్తంభాల దగ్గర నిల్చోవద్దని హెచ్చరించింది. భారీ వర్షాల నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలిపింది. తెలంగాణలో నేడు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ను జారీ చేసింది. సిద్దిపేట, జనగాం, యాదాద్రి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, గద్వాల్ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తాయని పేర్కొంది. అలాగే పిడుగులు పడే అవకాశం ఉందని రైతులు పచ్చని చెట్ల కింద, విద్యుత్ స్తంభాల దగ్గర నిల్చోవద్దని హెచ్చరించింది. భారీ వర్షాల నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలిపింది. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి,
ప్రస్తుతం బంగాళాఖాతంలో కొనసాగుతున్నటువంటి ఆవర్తన ప్రభావంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్ష సూచన ఉందని ఇటు వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా చూసుకోవచ్చు, నిన్న గ్రేటర్ వ్యాప్తంగా కూడా ఆ ఉరుములు మెరుపులతో పాటు ఈదురుగాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఆ వర్షపాతం నమోదవడంతో రోడ్డు మీద ఉన్నటువంటి ప్రజలైతే బిక్కు బిక్కుమంటూ కూడా నిన్న గడపడం జరిగింది. దాదాపు గంట రెండు గంటలు కురిసినటువంటి వర్షానికి బెంబేలెత్తిపోయారని కూడా చెప్పుకోవచ్చు. ఒకవైపు వాహనదారులు, ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారు, ట్రాఫిక్ ఇక్కట్లు ఎదుర్కొన్నారు. వర్షానికి నిన్న వాహనదారులు అయితే ట్రాఫిక్ ఇక్కట్లో చాలా ఇబ్బంది పడ్డారని కూడా చెప్పుకోవచ్చు. అత్యధికంగా నిన్న అయితే లంగర్ హౌస్ లో వర్షపాతం నమోదైందని ఇటు వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్పడం జరిగింది. దాదాపు తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం అయితే నమోదవడం జరిగింది. అలాగే ఖైరతాబాద్ లో ఎనిమిది సెంటీమీటర్ల వర్షపాతం, విజయనగర్ కాలనీలో ఎనిమిది పాయింట్ ఎనిమిది సెంటీమీటర్లు, అలాగే కార్వాన్, ఆసిఫ్ నగర్, మెహదీపట్నం, ఎల్బీ స్టేడియం, హిమాయత్ నగర్, పాటిగడ్డలో మొత్తం మీద అయితే వర్షపాతం బీభత్సంగా కురిసిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ ఆవర్తన ప్రభావం ఈ రోజు వరకు కూడా ఇలాగే కొనసాగుతుంది. అయితే రేపు బంగాళాఖాతంలో అల్పపీడనం కూడా ఏర్పడే అవకాశం ఉంది. దీని ప్రభావం కూడా రాష్ట్ర వ్యాప్తంగా మరో రెండు మూడు రోజుల పాటు కూడా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇంకా తీవ్రంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని ఇటు వాతావరణ శాఖ అధికారులు కూడా అంచనాలు వేస్తున్నారు. సో ఓవరాల్ గా నిన్నైతే దాదాపుగా వర్షం వర్షం దంచి కొట్టింది. ఇటు రోడ్లు, లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమైపోవడం, ఎక్కడికక్కడ కూడా వాహనాలు నిలిచిపోవడం, ఆల్మోస్ట్ మోకాళ్ళు మోకాళ్ళ వరకు కూడా వాటర్ రావడం, అలా చాలా మంది కూడా ముందుకు అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితులు నిన్న వెలికి నిన్న వెలుగులోకి వచ్చాయి. ఎందుకంటే చాలా వరకు కూడా చాలా కాలనీల్లో కూడా ఒక్కోసారి గల్లీలలో కూడా కొన్ని వర్షపాతం నమోదైనప్పుడు ఎక్కడికెక్కడ కూడా వాటర్ నిలిచిపోతుంది. ఆయా ప్రాంతాల్లో ఎక్కడ గుంతలు ఉంటాయో తెలియదు, ఎక్కడ నాలాలు ఓపెన్ ఉంటాయో తెలియదు. ఎందుకంటే వాటర్ స్టాగ్నేషన్ అవ్వకుండా వాటర్ తొలగించే ప్రయత్నం అయితే జిహెచ్ఎంసీ అధికారులు చేస్తున్నారు. ఆయా క్రమంలో అయితే అక్కడ నాళాల ద్వారా ఇట్లా వాటర్ పంపించే దిశగా ఒక్కోసారి సంపులు కావచ్చు, ఒక్కొక్కసారి నాళాలు కావచ్చు, డ్రైనేజ్ ప్రతిదీ కూడా ఓపెన్ గా ఉంటుంది. ఎక్కడ గుంతాలు ఉంటాయో కూడా తెలియదు. అలాంటి పరిస్థితుల్లో ముందుకు కదలలేని పరిస్థితి కూడా నిన్న రాత్రి చూసాం. ఎందుకంటే దాదాపు ఉరుములు మెరుపులు అలాగే కొన్ని చోట్ల పిడుగుల పాటు వర్షపాతం కూడా నమోదైంది. దీంతో ఒక్కసారిగా ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురయ్యారని చెప్పుకోవచ్చు. నిన్న ఓవరాల్ గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా ప్రాంతాలు కూడా వర్షపాతం నమోదైంది. నిన్న హైదరాబాద్ వ్యాప్తంగా చూసుకున్నట్లయితే చాలా వరకు కూడా అన్ని ప్రాంతాల్లో Jubilee Hills, Banjara Hills, Masab Tank, Langar House, Manikonda, Shaikpet, Dargah, Jubilee, అలాగే ఐకియా సెంటర్ దగ్గర, అలాగే కార్వా, అల్వాల్, ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్, కోటి, ఇలా చాలా ప్రాంతాల్లో కూడా వర్షపాతం నమోదైంది. ఆయా ప్రాంతాల వాసులు కూడా చాలా మంది కూడా ఆ వర్షపాతం నమోదవడంతో ఇటు ఆ ఫ్లైఓవర్ల కింద నిలబడడం, అలాగే వాహనాలు అక్కడే ఆపుకొని చాలా వరకు కూడా వర్షపాతం నమోదైన తర్వాత కదలడం వంటి సిచ్యువేషన్స్ చూసాం. ఆ వర్షపాతం నమోదైన తర్వాత కూడా చాలా వరకు కూడా ట్రాఫిక్ ఇక్కట్లు కూడా ఎదురయ్యాయి. ఎందుకంటే వర్షపాతం ఒక్కసారిగా తగ్గ తగ్గడంతో అందరూ కూడా ఇళ్లకు ప్రయాణం అవడంతో ఒక్కసారిగా చాలా వరకు కూడా గంట గంటన్నర సేపు కూడా ఇటు ట్రాఫిక్ అధికారులు కూడా ట్రాఫిక్ పైన శ్రద్ధ చూపడం జరిగింది. ఇటు ఓవరాల్ గా నిన్న ఆ మొత్తం మీద వర్షపాతం నమోదైనప్పటి నుంచి కూడా వర్షపాతం ఎంత వరకు కురిసినా కూడా జిహెచ్ఎంసీ అధికారులు వాటర్ స్టాగ్నేషన్ పాయింట్స్ లో మాన్సూన్ సిబ్బందిని అలర్ట్ చేయడం జరిగింది. ఇటు మేయర్ కావచ్చు, కమిషనర్ కావచ్చు, అందరు కూడా ఎప్పటికప్పటికి వాళ్ళకు సూచనలు కూడా జారీ చేయడం జరిగింది. ఎందుకంటే చాలా వరకు కూడా మన హైదరాబాద్ నగరంలో పూర్తిగా జలమయమైపోయిన పరిస్థితి కూడా చూస్తుంటాం. సో అలాంటి సిచ్యువేషన్ లో ప్రజలకి ఎలాంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా ఎప్పటికప్పుడు కూడా సూచనలు జారీ చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే నగరంలో వివిధ ప్రాంతాలు కూడా ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షపాతం కురుస్తున్నందుకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇంట్లోనే ఉండాలి, అత్యవసరమైతేనే బయటికి రావాలనే సూచనలు కూడా నిన్న జిహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి కాట కూడా చెప్పడం జరిగింది. అలాగే నగరవాసులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ప్రమాదాలు సంభవించే అవకాశం ఉంది. ఎందుకంటే చాలా వరకు కూడా అడుగు అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితిలో నిన్న నైట్ నెలకొంది కాబట్టి ఆయా పరిస్థితుల్లో కూడా జిహెచ్ఎంసీ క్షేత్రస్థాయి అధికారులు కూడా అప్రమత్తంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఆయా సమస్యలను కూడా పరిష్కరించడానికి నిన్న ఆయా టీమ్స్ కూడా రంగంలోకి దిగడం జరిగింది. సో మొత్తానికైతే వర్షం కురుస్తున్న నేపథ్యంలో ఇటు చెట్లు కావచ్చు, విద్యుత్ స్తంభాల వద్ద కూడా, నీటి వనరుల చెరువు కూడా, కుంటలు, పెద్ద పెద్ద నాలాల వద్ద కూడా నిలబడవద్దని చెప్పేసి కూడా అధికారులు సూచించడం జరుగుతుంది. సో మొత్తం మీద పిడుగుపాటు సమయంలో కూడా లోహ వస్తువులు అలాగే విద్యుత్ ఉపకరణాలు కూడా ఉపయోగించొద్దు అనే సూచనలు కూడా మనకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే చూసుకోవచ్చు, చాలా వరకు కూడా చెట్ల దగ్గర నిలబడితే కూడా చాలా ఒక్కొక్కసారి పిడుగుపాటు వర్షం మీద కూడా పిడుగుపాటు వర్షపాతం నమోదైతే ఒక్కొక్కసారి ప్రాణ నష్టం కూడా జరిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే విద్యుత్ స్తంభాల దగ్గర కూడా నిలబడితే ఒక్కోసారి పోల్స్ దగ్గర నిలబడితే కూడా ప్రాణ నష్టం కూడా జరిగే అవకాశం ఉంది. సో వర్షపాతం నమోదైనప్పుడు ఫ్లైఓవర్ల దగ్గర నిలబడడం కానీ లేదా అత్యవసరమైతేనే బయటికి వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ప్రస్తుతం బంగాళాఖాతంలో కొనసాగుతున్నటువంటి ఆవర్తన ప్రభావంతోనే భారీ వర్షం నమోదవుతుంది. అయితే రేపటి రేపు ఆ బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఆవర్తనం అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో మరో మూడు రోజుల పాటు కూడా వర్షపాతం అనేది భారీ వర్షపాతం కూడా నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు ఇంకా జాగ్రత్తగా ఉండాలనే సూచనలు అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇటు క్షేత్రస్థాయి అధికారులు కూడా అప్రమత్తంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. వాటర్ logging places లో మొత్తం కూడా టీమ్స్ ని రంగంలోకి దిగి దిగారని చెప్పుకోవచ్చు.
Right
సో ఓవరాల్ గా చెప్పుకోవచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరో మూడు రోజుల పాటు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు, ఉరుములు మెరుపులతో పాటు అలాగే పిడుగుల పాటు వర్షపాతం, ఈదురుగాలతో కూడినటువంటి వర్షపాతం కూడా నమోదయ్యే అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి, అత్యవసరమైతేనే బయటికి రావాలనే సూచనలు అయితే మనకు కనిపిస్తున్నాయి. సౌజన్య.
right thank you Lahari.